Hi bro, Bigg Boss 8 Telugu September 1 నుంచి ఎలా ఉండబోతుంది?
ఆయన అవునన్నా. అవునన్నా.
మరి కంటెస్టెంట్లు ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరొస్తే బాగుండు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇద్దరు వ్యక్తులు పర్సనల్‌గా ఉన్నారన్న.
ఉమ్,
ఇంకోటి నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు మొన్న సీజన్ 8 అయిపోయిన తర్వాత 8 అయిపోయిన తర్వాత ఒక కామన్ మ్యాన్‌కి ఇస్తుండ్రు కదా!
ఉమ్,
నాకు గిట నేను గిట కామన్ మ్యాన్‌నే, నాకు గిట ఇయ్యొచ్చు కదా అని అనుకుంటున్నా. సో ఇయ్యకపోయినా పర్వాలేదు. నా వెనకల ఇద్దరు ఇష్టపడే వ్యక్తులు, నేను ఇష్టపడే వ్యక్తుల గురించి చెప్తున్నా.
ఉమ్,
ఇమ్రాన్ అన్న, యూట్యూబ్ ఇమ్రాన్ అన్న, ఆయనను పెట్టండి. ఇంతకు ముందు గిట ట్రై చేసిండు, ఇప్పుడు గిట ట్రై చేస్తున్నారు.
ఉమ్,
సో ఆయనకు అవకాశం ఇవ్వండి. ఆయనకు అవకాశం ఇవ్వకపోయినా లీస్ట్లో ఉన్నాడు ఆయన, స్పెషల్గా లీస్ట్లో ఉన్నాడు, దగ్గరలో బిగ్ బాస్ దగ్గరలో ఉన్నాడు, ఆయనను పెట్టండి.
ఉమ్,
ఇంకోటి బర్రెలక్కని పెట్టండి బిగ్ బాస్లో. నిరుద్యోగి, ఎన్నో కష్టాలు పడ్డది, ఆమెకు జాబు రాక మొన్ననే రేవంత్ రెడ్డి గిట జైల్లో వేయించిండు. అంత దారుణం అన్న.
ఉమ్,
నిరుద్యోగి, ఆమెకు అవకాశం ఇవ్వండి బిగ్ బాస్లో.
ఉమ్,
ఇంకా ఇమ్రాన్ అన్నకు అవకాశం ఇవ్వండి. అట్లాంటి వాళ్ళు ప్రజలకు సేవ చేస్తున్నా, అటువంటి వాళ్ళు కావాలి. కానీ ఏదో అడ్డమైన వాళ్ళు వస్తుండ్రు పోతుండ్రు 2 వారాలని. మళ్ళీ మొన్ననే అన్నారు ఎవరో kumari aunty అంట. kumari aunty దేనికన్నా, దేని గురించి అన్నా, ఏం చేసిందన్న ప్రజలకి ఏం చేసిందని కుమారి ఆంటీని బిగ్ బాస్లో పెట్టాలి?
ఉమ్, ఉమ్,
నాకు అర్థం కాదు, ఎందుకు పెట్టాలి కుమారి ఆంటీని?
ఉమ్. అంటే ఇప్పుడు రీసెంట్గా బిగ్ బాస్ నుంచి రిలీజ్ అయిన ప్రోమో కానీ టీజర్ కానీ ఎలా అనిపించింది మీకు నాగార్జున గారు?
నాకైతే ఏది నచ్చలేదన్న. నాకు ఆ ఇద్దరు వ్యక్తులను పెట్టండి. kumari aunty అంటే నాకు అసలు బీపీ లేచిపోయింది తెలుసా.
ఉమ్,
ఎందుకు పెట్టాలన్నా కుమారి ఆంటీని?
ఉమ్,
ఇక్కడ ఇమ్రాన్ అన్న ఈ వ్యక్తి ముస్లిం ఆయన, ఆ అన్న ఎంతో యూట్యూబ్లో కష్టపడి ప్రజలకు ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండన్న.
ఉమ్, ఉమ్,
మొన్ననే కుర్చీతాత గిట్ట 1,00,000 రూపాయలు ఇచ్చిండన్న. లక్షల రూపాయలు దేవుడు నిజంగా చెప్పాలంటే మన పండగలే చేస్తాడు, మన రాఖీలు కట్టుకుంటాడు, మన బోనాలు తీస్తాడు, మన ఇప్పుడు వచ్చే పండుగ ఇనాయకుని పండుగ ఆయననే స్పష్టంగా ఇనాయకుని నిలబెడతాడన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి వ్యక్తిని పెట్టండి అన్న, ఇమ్రాన్ అన్నని పెట్టండి.
ఉమ్,
హైదరాబాద్లో ఈసారి ఇమ్రాన్ అన్నని పెట్టండి, కప్పు కొట్టకపోతే చూడండి మీరు, హైదరాబాద్లో ఒక రేంజ్ ఉంటుంది, ఇంకా వేరే లెవెల్ అన్న.
ఉమ్. అంటే ప్రోమోలో నాగార్జున గారు అన్లిమిటెడ్ ఫన్, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అంటారు. మరి లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్ ఇంకా ఎలా ఉండబోతుంది అంటారు మరి?
ఈ సీజను చాలా బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకు ముందుకు సీజన్ ఉల్టా పాల్టా, అసలు గేమ్ అర్థం కాలే, ఏం ఆడిండ్రు వీళ్ళు, ఏం చేసిండ్రు ఏం అర్థం కాలే.
ఉమ్,
ఈసారి అయితే స్పష్టంగా ఆడతారు అందరూ, కరెక్ట్గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అందరూ ఫిక్స్ అయిపోయినరు, ఇట్లా ఆడాలి గేమ్, ఇట్లా ఉంటుంది అని అందరికీ తెలిసిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఇంతకు ముందులాగా ఉల్టా పల్టా చేయకుండా స్పష్టంగా ఆడతారు. ఇంకోటి స్పెషల్గా చెప్తున్నా, ఇమ్రాన్ అన్నని పెట్టండి, బర్రెలక్కని పెట్టండి.
ఉమ్,
ఎందుకు బర్రెలక్కని ఇమ్రాన్ అన్నని పెడతా అంటే, అటు వాళ్ళు ఇమ్రాన్ అన్న వ్యక్తి ఎంతో సేవ చేసిండు, ఆయన బిగ్ బాస్లో ఆడినా గిట్ట డబ్బులు వచ్చినా గిట్ట ప్రజలకు పంచుతాడు కదా, అట్లాంటి ఆయనను పెట్టండి.
ఉమ్,
నిరుద్యోగి అక్క జైళ్ళ పాలవుతుంటే ఆమెను పెట్టండి. ఆమెను పట్టించుకోకుండా మా kumari aunty కావాలి. ఏం చేసింది kumari aunty? ఎందు గురించి పెట్టాలి కుమారి ఆంటీని?
ఉమ్, ఉమ్,
మీకు ఏమైనా బుద్ధి ఉందా? హైలైట్ ఇంకా హైలైట్ హైలైట్ చేస్తున్నారు, నాకు అర్థమైతలే.
ఉమ్,
జనాలు గిట్ట పిచ్చోళ్ళ ఎందుకు హైలైట్ చేస్తుండ్రు ఆమెని?
ఉమ్,
ఆమెను ఎందుకు kumari aunty kumari aunty highlight ఎందుకు చేస్తున్నా నాకు అర్థం అవ్వట్లేదు. అసలు
మొత్తానికైతే సీజన్ 8 గురించి వెయిట్ చేస్తున్నారా?
సీజన్ 8 గురించి వెయిట్ చేస్తున్నా. ఇంకోటి వీళ్ళిద్దరు లీస్ట్ ఉండాలి, ఇమ్రాన్ అన్న ప్లస్ barrelakka లీస్ట్ ఉండాలి, ఉంటుంది, ఉంది గీట ఆల్రెడీ లీస్ట్లో ఉన్నారు. వాళ్ళు రావాలి, వాళ్ళు వస్తారు, కంపల్సరీ వస్తారని నేను కోరుకుంటున్నా.
Okay bro, thank you.